3 రోజుల పాటు పార్వతీపురం దాలేలమ్మ శ్రీ కృష్ణ భగవాన్ సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ నేపథ్యంలో వాజీ ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం. పార్వతీపురం మున్సిపాలిటీ పరిధిలో 29వ వార్డు గులిపల్లివారి వీధి జగన్నాథపురంలో పట్నానవారి శ్రీ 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 దాలేలమ్మ శ్రీకృష్ణ భగవాన్ సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. 3 రోజుల పాటు ఉత్సవాలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ సంబరాలకు వివిధ గ్రామాల నుండి, వివిధ ప్రాంతాల నుండి భారీగా తరలివచ్చారు. 150 కుటుంబాలతో పట్నాన సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఉత్సవం నిర్వహించడంతో పాటు హోమము, మల్లెలు తొక్కడం, తప్పెటిగుళ్ళు, కోలాటం, శక్తివేషాలు, భారీ డెకరేషన్ భక్తులు అలరించాయి. గులిపల్లి వీధి నుండి మెయిన్ రోడ్డు మీదుగా కొత్తవలస దుర్గాదేవి ఆలయం వద్దకు ఊరేగింపుగా వెళ్లి అక్కడ దాలేలమ్మ దేవుని శుద్ధి చేశారు. ఈ సందర్భంగా పట్నాన సంతోష్ కుమార్ శ్రీ శ్రీ దాలేలమ్మ శ్రీ కృష్ణ భగవాన్ అంటే ఏమిటో వచ్చిన భక్తులందరికీ పూర్తిగా వివరించారు. ఈ పండగ గత 3 తరాల నుంచి చేయకపోవడంతో ఈ తరంలో 3 ఊర్ల నుండి అమ్మవారికి సంబంధించిన పూజా సామగ్రిలు వచ్చాయి. ఇకపై 3 సంవత్సరాలకు ఒకసారి పండగ తెస్తామని నిర్వాహకులు చెబుతున్నారు.
ఈ సంబరాలు ప్రతి సంవత్సరం జరగవు. 2020లో మునుగోడ గ్రామంలో జరిగినది. ఆ తర్వాత పార్వతీపురంలో స్టార్ట్ చేసాము. ఇదంతా పట్టణ ఐక్యత తెలియడానికి, మా కులదేవ దేవుణ్ణి కొలుచుకోవడానికి, ఇప్పుడున్న పరిస్థితుల్లో మన దేవుణ్ణి మర్చిపోకుండా ఉండడానికి పెద్దలు చెప్పిన లెక్క ప్రకారం మనం ఆ విధంగా మనుగడలో ఉండాలని, ఇప్పుడు పిల్లలు రాబోయే తరాలకు కూడా తెలియపరచాలని ఈ కార్యక్రమాన్ని మేము రాబోయే రోజుల్లో ఇక్కడ కంటిన్యూ చేయాలనుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం ఇక్కడ పెట్టినందుకు ఈ పట్టణానికి సంబంధించిన మా సహోదరులందరూ కూడా చాలా సహకరించారు. దానికి కథాకర్మకర్త అంతా మా సంతోష్ కుమార్ పట్నాన, ఈయన ఎక్కువ బాగా కృషి చేశాడు.
అది సాధ్యం కాలేకపోయింది. ఆ టైంలో నేను దాన్ని పూనుకొని సరే చేద్దాం, ఎంతవరకు అయితే అంతవరకు వచ్చిందని చెప్పి మొదలుపెట్టాను. 2020లో మునుగోడ గ్రామంలో నేనే దగ్గరుండి చేయించాను. అది నా బలవంతం మీద. అయితే కరోనా టైం కావడం వలన అప్పుడు ఎక్కువ ఫ్యామిలీలు రాలేదు. అప్పటికి పూర్తి దేవుళ్ళు కూడా అక్కడే సంతృప్తిగా ఇవి లేవు. ఆ తర్వాత నేను మొత్తం 3 ఊర్లలో 2 దేవుళ్ళు నా దగ్గర ఉన్నాయి. 3 దేవుళ్ళు నేను బయట నుంచి అంటే ఆ పాలన చేయకుండా వదిలేసినవి నేను తీసుకొచ్చాను. అది కూడా మీ అందరికీ నేను చూపించాను. ఎందుకంటే ఒక వ్యక్తి దేవుడు లేదు కావు అని ఒక సందర్భం వచ్చింది. అందుకే ఈరోజు ప్రత్యేకించి ప్రతి ఒక్కరికి దాని మీద ఏమున్నాయి, ఏం చూపించే, ఏం కనిపించాను కూడా అందరికీ నేను పేరు పేరున చూపించాను, దర్శనాలు కూడా ఇప్పించాను. ఇక్కడ ప్రతి 3 సంవత్సరాలకో 5 సంవత్సరాలకో పట్టణాన్ని వారి సంబరాలు చక్కగా జరుగుతాయి. నేను ఆ 3 ఊర్ల పేర్లు కూడా చెప్తాను. శ్రీకాకుళం దగ్గర పెళ్లి వలస కృష్ణుడు తీసుకొచ్చాను. అమ్మవారు కాలు కడియం పలాస్ దగ్గర కిటికీ అయిన ఊరు నుంచి తెచ్చాను. వాళ్ళు పాలన చేయక గత 200 సంవత్సరాలుగా వదిలేశారు. వాళ్ళ కుటుంబం మొత్తం చిందబంధం అయిపోయింది. మళ్ళీ నాకు కౌరు పెట్టి నేను వెళ్ళిన తర్వాత దాన్ని తీసుకొచ్చి శాంతితో ముహూర్తం.